ఇది మియాపూర్లో ఉండే మంగళవారం మార్కెట్ అండి. మామూలుగా పల్లెటూరులో ఏంటంటే వారానికి ఒక రోజు సంత ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్లో చిన్న చిన్న కాలనీలు, ఊర్లు లాగా చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ కాలనీల్లోనే వారానికి ఒకరోజు సంత జరుగుతూ ఉంటుంది. మియాపూర్లో మంగళవారం మాత్రమే ఉండే ఈ సంత కొన్ని రోజుల క్రితం ఇది చాలా పెద్దగా ఉండేది, కానీ ఇప్పుడైతే చాలా తక్కువ స్టాల్సే పెడుతున్నారు. అయితే మేముండే కాలనీ దగ్గరలో కూడా గురువారం, శుక్రవారం సాయంత్రం పూట సంత జరుగుతూ ఉంటుంది. కానీ కూరగాయలు ఎలా స్టోర్ చేసుకోవాలో వీడియో చేయడం కోసం అని చెప్పి నేను సాయంత్రం పూట కాకుండా ఇలా ఉదయం పూట నుంచి ఉండే సంత కోసం అని చెప్పి ఇక్కడ మంగళవారం మార్కెట్కి అయితే వచ్చానమాట. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే నేను మీకు ఇది చాలా పెద్ద మార్కెట్ కదా చూపిద్దాం అనుకునేసరికి ఇది మాత్రం చాలా చిన్నగా ఉంది ఈరోజు. మార్కెట్ పెద్దగా ఉందనుకోండి, రంగురంగుల్లో ఉండే కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు అన్నీ చూసుకుంటూ మనకు నచ్చినవన్నీ ఏరి ఏరి కొనుక్కుంటూ సంతంతా తిరగడం అంటే నాకు చాలా బాగా నచ్చుతుందనమాట. అయితే నాతో పాటు సంతకి ఎవరైనా వచ్చారనుకోండి, ఎక్కువసేపు అంతా తిరుగుతున్నానని, అన్నీ ఏరి ఏరి తీసుకుంటున్నానని కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ అమ్మేవాళ్ళ దగ్గర మనం ఎలాంటి బేరం ఆడకుండా వాళ్ళు అడిగినంత రేట్ ఇస్తున్నాం అనుకోండి, అలాంటప్పుడు మనకు నచ్చినవి ఏరుకునే హక్కు మనకు ఉంటుంది కదా. వాళ్ళ సరుకు పాడు చేయకుండా మనకు నచ్చినవి ఏరుకోవడం వల్ల వాళ్ళకు వచ్చిన ఇబ్బంది ఏమి లేదు కదా. ముందైతే యాపిల్స్ తీసుకున్నాను, కానీ కూరగాయలు అయితే ఎక్కువ లేవు కాబట్టి చాలా తక్కువ తక్కువ మాత్రమే తీసుకున్నాను. నిజానికండి కూరగాయలు ఏంటంటే ఎప్పటికప్పుడు అలా చెట్టు నుంచి కోసుకుని వండుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. కానీ మనకేంటంటే అంత తాజా కూరగాయలు ఎక్కడ దొరుకుతాయి? అంతేకాకుండా దొరికినా కానీ ఇలా వారానికి ఒకసారి దొరుకుతాయి. అందుకే వాటినే తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకునే తినాలి. ఒకవేళ దగ్గరలో మార్కెట్ ఉండి ప్రతిరోజు కొనుక్కునే అవకాశం ఉంటే మాత్రం అసలు ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఎప్పటికప్పుడు వండుకుంటేనే టేస్ట్ బాగుంటాయి. సూపర్ మార్కెట్లో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ యాపిల్స్ ఉన్నాయనుకోండి, రాయల్ గాల యాపిల్స్ ఏంటంటే కొంచెం గట్టిగా ఉండి తినడానికి బాగుంటాయి కదా. అయితే అవి సూపర్ మార్కెట్లో కొనాలనుకోండి, ఒక కిలో వచ్చేసి 270 రూపీస్ వరకు ఉంటుందన్నమాట. కానీ కిలోకి మహా అయితే 4-5 వస్తాయి. అదే ఇలా మార్కెట్లో తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఏంటంటే 100 రూపాయలకి 5 కానీ 4 కానీ ఇస్తూ ఉంటారనమాట. మనకు కావాల్సినవి తీసుకోవచ్చు. అసలు నాకు అర్థం కాని విషయం ఒకటి ఏంటంటే అండి, ఇప్పుడు గోరు చిక్కుడుకాయలు, చిక్కుడుకాయలు ఇలాంటి ఎక్కువ ఎక్కువ కూరగాయలు ఉంటాయి కదా, వాటిని తూకం వేస్తే తీసుకోవాలి. ఎందుకంటే వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి లెక్క పెట్టలేం కదా. కానీ ఇంతలా ఉండే పుచ్చకాయని చేత్తో లెక్క పెట్టగలిగే యాపిల్స్ని ఎందుకు తూకం వేస్తారు అసలు? 100 రూపాయలకి ఇన్నని లేదా ఒక కాయ ఇంతని చెప్తే సరిపోతుంది కదా. ఇలా మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇదిగోండి, అటు ఇటు మార్కెట్ అంతా తిరిగి మొత్తానికి వెల్లుల్లిపాయలు అల్లం దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ అల్లం ఏంటంటే కొంచెం కొత్తదనమాట. ఆ పక్కన ఉన్నది పాతది. కొత్తదైతే తక్కువ రేట్ అంట, పాతదైతే ఎక్కువ రేట్ అంట. ప్రస్తుతానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలాగో ఉంది కదా అని చెప్పి నేనైతే కొంచెం తీసుకున్నాను అనమాట.
ఈ పని అయిపోయిన తర్వాత బెండకాయల దగ్గరికి వచ్చానండి. అయితే ఇతను ఏంటంటే అసలు ఏరుకోవద్దు, ఎన్ని కావాలంటే అన్నీ అతనే వేసేస్తున్నాడు అనమాట. అయితే నేనేమన్నానంటే నేను విరగ్గొట్టి చూడను, నీ సరుకేమీ పాడు చేయను, నేను జస్ట్ ఇలా ఏరుకుంటానని చెప్పి చెప్పాను అనమాట. అప్పుడు ఏరుకోమని చెప్పాడు. అంటే కొందరు ఏం చేస్తారంటే బెండకాయలు లేతవో కావో అని చెప్పి ఊరికే విరగ్గొట్టేస్తారు. అలా విరగ్గొడితే ఏంటంటే వాళ్ళకు కూడా నష్టమే కదా. బెండకాయలు మంచి గ్రీన్ కలర్లో ఉండి పైన నూగులాగా ఉండి ఇంకా మనం పట్టుకున్నప్పుడు మరీ గట్టిగా ఉండకుండా కొంచెం సాఫ్ట్గా ఉన్నాయనుకోండి, అవి లేతగా ఉన్నట్టే. అలా విరక్కొట్టి వాళ్ళ సరుకును మనం పాడు చేయకూడదు కదా. ఇక్కడ ఏంటంటే కొనుక్కునే మనం హ్యాపీగా ఉండాలి, అమ్ముకునే వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి. నేను ఈ మంగళవారం మార్కెట్కి అప్పుడెప్పుడో వెళ్ళాను అనమాట. అందుకే వీళ్ళెవరికీ నేనైతే పరిచయమే లేదు. కానీ వారం వారం మా ఇంటి దగ్గరలో ఉండే మార్కెట్కి వెళ్తే మాత్రం అందరూ బాగా గుర్తుపడతారు, మంచిగా ఏరుకోమని చెప్తారు. ఇక్కడేమో కొత్తిమీర తీసుకున్నాను, ఇంకా మెంతికూరనేమో ఫ్రైడ్ రైస్ చేయడం కోసం తీసుకున్నాను. ఇక్కడ నిమ్మకాయలు అమ్మేవాళ్ళు కూడా అంతే. ఎలా అంటే ఆ బుట్ట ఎంతని చెప్తారు, ఆ 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు ఎంతో చెప్తారు. అయితే అందులో 2-3 పనికిరాని కూడా ఉంటాయన్నమాట. అయితే నేనేం చేస్తానంటే నాకు నచ్చినవి ఏరుకుంటాను, ఒక్కొక్క ఎంత అని అడుగుతాను. అయితే అతను 6 రూపాయలు, కాయ అయితే 6 రూపాయలు అని చెప్తాడు అనుకోండి, అప్పుడు నాకు నచ్చినవి ఏరుకుని తెచ్చుకుంటాను. ఈ మార్కెట్ ఏంటంటే నేను వెళ్ళేసరికి చాలా తక్కువ ఉందని చెప్పాను కదండి. సాయంత్రం అయ్యేసరికి మాత్రం ఎన్ని సామాన్లు ఉంటాయో, కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు, ఇంకా ఇదిగో ఇలాగా చెక్క సామాన్లు, స్టీల్ సామాన్లు, ఇంకా ఇనుప సామాన్లు, చపాతీ కర్రలు, పీటలు, ఇలా అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇంకా ఇంకొంచెం ముందుకెళ్తే ఏంటంటే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ వేసుకునే బట్టలు, తర్వాత ఇలా కర్టెన్స్, ఇలా చాలా ఉంటాయి. మనకి ఏవి కావాలన్నా కానీ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇలా మార్కెట్లో నుంచి బయటకు వచ్చి ఇంకొంచెం లెఫ్ట్ తీసుకొని ముందుకెళ్ళామనుకోండి, అక్కడ రోడ్డుకి దగ్గరలోనే చేపలు, ఇంకా చికెన్ ఇలాంటివన్నీ కూడా దొరుకుతాయి. ఇంకా ఎండు చేపలు కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ రోడ్డు మీద ఏంటంటే ఫర్నిచర్ అంతా అమ్ముతారు. ఇవి పాతవో కొత్తవో నాకైతే ఐడియా లేదండి, నేను ఎప్పుడు కనుక్కోలేదు. దూరం నుంచి చూడడానికైతే మాత్రం కొత్త వాటిలాగే కనిపిస్తున్నాయి. మంచాలు, కుర్చీలు, సోఫాలు, ఇంకా పరుపులు ఇలాంటివి చాలా అయితే కనిపిస్తున్నాయి. అయితే ఎక్కడ వర్షం వచ్చేస్తుందా అని చెప్పి ఇంకా నేను గబగబా పని పూర్తి చేసుకొని ఇంటికైతే త్వరగా వచ్చేసాము. ఇదిగో ఇక్కడ బజాజ్ ఎలక్ట్రానిక్స్ దగ్గర యూటర్న్ ఉంటుందన్నమాట. ఇక్కడ యూటర్న్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంటికి వెళ్ళిన తర్వాత కూరగాయలు ఎలా బాగు చేసుకోవాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి, ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ పాడవకుండా ఎలా ఉండాలని చెప్పి ఇప్పుడైతే చూపిస్తాను. చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టిన కూరగాయలు ఏంటంటే తేమ పట్టేసి కుళ్ళిపోతున్నాయని చెప్తూ ఉంటారు.
అలా కాకుండా ఉండాలంటే ఇలా కాటన్ క్లాత్ని తీసుకోవాలి. అసలు అన్ని పనుల కంటే ముందు ఇలా ఏదైనా జూటుతో తయారైన గోనె వేసుకున్నాం అనుకోండి కూర్చోవడానికి, అప్పుడు ఆకుకూరలు ఇవన్నీ బాగు చేసేసరికి మట్టి, ఇసుక లాంటివన్నీ కింద పడతాయి కదా, అవన్నీ ఈ గోనుతో పాటు తీసుకెళ్ళి బయట దులిపేసుకొని ఆ గోనెని ఈజీగా జాడించుకోవచ్చు. లేదంటే ఇల్లంతా మట్టి మట్టిగా అయిపోతుంది కదా. అందుకని ఇలా కూరగాయలన్నీ సర్దుకునే ముందే ఇలా గోనె కానీ లేదా పల్చటి కాటన్ దుప్పటి లాంటిదైనా వేసుకోవచ్చు. ఇది వర్షాకాలం కాబట్టి మార్కెట్లో ఏమైనా తడిచినా కానీ ఇలా అన్నీ బయట పెట్టి మనం ఆకుకూరలు ఇవన్నీ బాగు చేసేసరికి వీటి మీద ఏమైనా తేమ ఉన్నట్లయితే ఆరిపోయి మనం స్టోర్ చేసినప్పుడు పాడైపోకుండా ఉంటాయి. ఈరోజు అక్కడ మార్కెట్లో అరటిపళ్ళు, దానిమ్మలు లాంటివి ఏమీ బాగాలేదని చెప్పి యాపిల్స్ మాత్రమే తీసుకున్నాను. ఇంకా కూరగాయలు కూడా వారానికి సరిపడినన్ని కూరగాయలని ఒకేసారి తీసుకోలేం కదా. మరీ ఒకేసారి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ కూరల టేస్ట్ కూడా అంతగా బాగుండదు. దానికి తోడు ఫ్రిడ్జ్లో కూడా మరీ ఎక్కువ సామాన్లు పట్టించలేం కదా. వారం మధ్యలో ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మాకు దగ్గరలో ఉండే మార్కెట్లో తెచ్చుకుంటాను. అయితే చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ప్రతి కూరగాయని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటారు. వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, టమాటాలు ఇలాంటివన్నీ కూడా బయటే పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు బయట పెట్టుకోవడం అందరికీ తెలుసు, కానీ చాలామంది టమాటాలు మాత్రం ఫ్రిడ్జ్లోనే పెడుతూ ఉంటారు. ఈ టమాటాలు, బంగాళదుంపలు లాంటివి ఫ్రిడ్జ్లో కాకుండా ఇలా చిల్లులు గిన్నెలో ఇలా కాటన్ క్లాత్ వేసి పెట్టుకున్నాం అనుకోండి, 10 రోజులైనా 15 రోజులైనా కానీ ఇలాగే ఉంటాయి. కానీ టమాటాలు మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎక్కడా నలిగిపోయినాయి కాకుండా కొంచెం గట్టిగా తాజాగా ఉన్నవి తీసుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇక్కడ మనం యూజ్ చేస్తున్న కాటన్ నాప్కిన్స్ మీ దగ్గర లేవనుకోండి, ఇంట్లో ఉండే పెద్దవాళ్ళవి ఏవైనా పాత చీరలు అంటే కాటన్ శారీస్ లాంటివి ఉంటాయి కదా, వాటినైనా వాడుకోవచ్చు. అయితే వెల్లుల్లిపాయలకి తేమేమీ ఉండదు కాబట్టి ఇలా చిల్లులు గిన్నెలో క్లాత్ లాంటిది ఏమీ వేసే అవసరం లేకుండానే గాలికి అలాగే వదిలేయచ్చు. ఇప్పుడు ఆకుకూరలు బాగు చేయడానికి ఇలాంటి వెడల్పాటి పళ్ళెం పెట్టుకున్నట్లయితే ఈజీగా బాగు చేసుకోవచ్చు. అయితే చాలామంది ఆకుకూర బాగు చేయాలంటే ఒక్కొక్క మొక్కని తీసుకొని వేరు తీసేసి ఇలా కాడలు మాత్రం బాగు చేసుకుంటూ చాలా ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అయితే ఒక మొక్కని తీసుకుని ఎక్కడి వరకు లేతగా ఉందో చెక్ చేసుకుని ఆ లేతగా ఉండే దగ్గరికి కత్తెరతో కట్ చేసేసుకొని ఆ తర్వాత ఇందులో ఏమైనా కుళ్ళాకులు, పండుటాకులు, ఇంకా ఏమైనా తెగులొచ్చిన ఆకులు ఉంటే తీసేసి ఇలా బాగు చేసుకున్నట్లయితే ఈజీగా ఉంటుంది. అయితే ఇలా కట్ చేసుకునేటప్పుడే లేతగా ఎక్కడి వరకు ఉందో చెక్ చేసుకుని అప్పుడు కట్ చేసుకున్నట్లయితే మరీ ముదిరిపోయిన కాడలు రాకుండా ఉంటాయి. ఇలా కూరంతా బాగు చేసుకున్న తర్వాత ఇది స్టోర్ చేయడం కోసం ఇలా కాటన్ క్లాత్ తీసుకొని దీంట్లో చూపిస్తున్న విధంగా పొట్లం కట్టుకోవాలి. ఇలా ఆకుకూరల్ని నేరుగా కవర్లో పెట్టేసి మూట కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే దీంట్లో తేమ వచ్చేసి ఆకు 1-2 రోజుల్లోనే కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది.
అందుకే ఇలా కాటన్ బట్టలో వేసి చూపిస్తున్న విధంగా పొట్లం కట్టుకున్నట్లయితే మనం దీన్ని కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినప్పుడు కండెన్సేషన్ వల్ల లోపలికి వచ్చిన తేమ ఏదైతే ఉందో దాన్ని ఈ క్లాత్ అంతా పీల్చుకొని ఆకు మాత్రం పాడైపోకుండా పొడిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని కొత్తిమీరని కూడా బాగు చేసుకుందాం. కొత్తిమీర కూడా బాగు చేసుకున్న తర్వాత అప్పుడు ఈ రెండు ఆకుకూరలు కలిపి ఒకే కవర్లో పెట్టుకోవచ్చు. అయితే ఇలా కొత్తిమీర బాగు చేసేటప్పుడు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఒక్కొక్కసారి ఇందులో కలుపు మొక్కలు వచ్చి కూర చేదైపోయే అవకాశం ఉంటుంది. అందుకే జాగ్రత్తగా గడ్డి మొక్కలు కానీ కలుపు మొక్కలు కానీ లేకుండా కుళ్ళిపోయిన ఆకులు అన్నిటినీ తీసేసి ఇలా చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. మార్కెట్లో మీకు ఒకటి చూపించడం మర్చిపోయాను. అదేంటంటే కొత్తిమీర ఇలా చిన్న కట్టలుగా ఉండేది ఒకటి, బాగా పెద్ద కట్టలుగా ఉండి బాగా పొడవుగా ఉండి హైబ్రిడ్ రకం అనమాట అది. దానికి అంత వాసన ఉండదు, కానీ ఇది మాత్రం మంచి ఫ్లేవర్తో గుమగుమలాడుతూ భలే ఉంటుంది. వీలైనంత వరకు చిన్న కట్టలుగా దొరికే నాటు కొత్తిమీర తీసుకున్నట్లయితే మంచి ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా ఇలాగే క్లాత్లో వేసుకొని చక్కగా మూట కట్టుకోవాలి. మనం మార్కెట్ నుంచి తెచ్చిన కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ బాగు చేసుకోవడానికి ఒక గంట పాటు టైం అయితే పడుతుంది. కొంచెం ఓపికగా బాగు చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉండి పాడైపోకుండా తాజాగా ఉంటాయి. ఇలా చక్కగా క్లాత్లో చుట్టుకున్న తర్వాత ఇలా ఫుడ్ గ్రేడ్ మెటీరియల్తో తయారైన కవర్లో దీన్ని పెట్టుకుని గాలి తగలకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. అయితే చాలామందికి ఇంకో డౌట్ రావచ్చు, ఏంటంటే ఇలా క్లాత్లో చుట్టిన తర్వాత కవర్లో పెట్టకుండా నేరుగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చా అని. కానీ అలా పెట్టామనుకోండి ఆకుకూరంతా డ్రై అయిపోయి ఎండిపోయి పొడి పొడిగా అయిపోతుంది. ఇలా కవర్లో పెట్టేటప్పుడు ఇందులో గాలి రాకుండా గట్టిగా సీల్ చేసుకోవడంతో పాటు లోపలుండే గాలి కూడా పోయేలా కవర్ని క్లోజ్ చేసుకోవాలి. ఇదే విధంగా బెండకాయలు, ఏ కూరగాయలైతే తెచ్చుకున్నామో ఆ కూరగాయలన్నింటినీ ఇలాగే ప్యాక్ చేసుకోవాలి. అయితే ఫ్రిడ్జ్లో ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేయకుండా ఉండడం కోసం కవర్లో ఉండే గాలి పోయేలా ఇలా క్లోజ్ చేసుకోవాలి. యాపిల్స్ అయితే బయటే పెట్టుకోవచ్చు, కానీ కొంచెం మెత్తగా అయిపోయినట్టు అయిపోతాయి కాబట్టి నేను ఫ్రిడ్జ్లోనే పెడతాను. ఒక రోజుకి కావాల్సినవి తీసుకున్న తర్వాత వీటిని కూడా ఇలాగే కవర్లో ప్యాక్ చేసుకోవాలి. అయితే నేను నిమ్మకాయలు, అల్లం ఒకే కవర్లో పెడుతూ ఉంటాను అనమాట. కానీ ఈ కూరగాయలన్నీ బాగు చేయడం మొదలుపెట్టే ముందే అల్లాన్ని కడిగి పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఆరిపోయి ఉంటుంది. మనం మిగతా కూరగాయలన్నీ ప్యాక్ చేసుకునేసరికి ఆరిపోయిన అల్లాన్ని కూడా ప్యాక్ చేసుకోవడానికి రెడీగా ఉంటుంది. కానీ నేనేంటంటే ఈ వీడియోలో పడిపోయి ఇది కడగడం మర్చిపోయాను అనమాట. ఇది తర్వాత కడిగి ఆరబెట్టి అప్పుడు నిమ్మకాయలు ఉండే కవర్లో పెడతాను. ఇక్కడ నేను అరకిలో వరకు పచ్చిమిర్చీలు తీసుకున్నాను. ఇవేంటంటే వారానికి చాలా ఎక్కువైపోతాయి, కానీ ఇవి పొట్టిగా ఉండి బాగా స్పైసీగా ఉండే మిర్చీలు అనమాట. అయితే ఇవి రెగ్యులర్గా దొరకవు. వీటిని ఏం చేస్తానంటే నేను కడిగేసి ఆరబెట్టుకొని అప్పుడు కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడైనా నాన్ వెజ్ కూరలకి మనం కొంచెం స్పైసీ ఎక్కువ తింటాం కదా, దాంట్లో వేసుకోవడం కోసం వాడుతూ ఉంటాను. మా కాలనీలో పెట్టే మార్కెట్లో అయితే ఇలాంటి మంటగా ఉండే మిర్చీలు అస్సలు దొరకవు. అందుకనే ఇంకా దొరికాయి కదా అని చెప్పి ఒకేసారి హాఫ్ కిలో తీసుకున్నాను. తర్వాత బీరకాయలు ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేస్తాయి కదా, అందుకే ఇలా కొంచెం బాగు చేసుకొని అప్పుడు స్టోర్ చేసుకున్నట్లయితే ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేయకుండా ఉండడమే కాకుండా తాజాగా కూడా ఉంటాయి. ఇక్కడ నేను బీరకాయ తొక్క పచ్చడి కూడా చేయడం కోసం అని చెప్పి ఈ ఈనెలు మాత్రమే తీసేసి సగానికి ఇలా కట్ చేసి స్టోర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కూరగాయలు వీలైనంత వరకు చాలా త్వరగా వండుకోవడమే మంచిది. కానీ ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ రోజులు స్టోర్ చేయాల్సి వచ్చిందనుకోండి, అప్పుడు ఒక 4 రోజుల తర్వాత ఫ్రిడ్జ్లో మనం కూరగాయలు పెట్టిన కవర్ని బయటికి తీసి ఒకసారి చెక్ చేసి ఒకవేళ ఈ క్లాత్ అంతా తడిచిపోయిందనుకోండి, అప్పుడు ఆ క్లాత్ తీసేసి పొడి క్లాత్ పెట్టుకుని అప్పుడు మళ్ళీ స్టోర్ చేసుకోవచ్చు. అలా తడి బట్టను మార్చకుండా అలాగే ఉంచేసామంటే కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ చాలా త్వరగా కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. నేను చాలా కాలం క్రితం ఇలాగే చాలాసార్లు ఇదే ప్రాబ్లమ్ని ఫేస్ చేసేదాన్ని అనమాట. అస్తమానం కూరగాయలు కుళ్ళిపోయేవి, ఆకుకూరలు కుళ్ళిపోయేవి. ఆకుకూరలోకి ఏంటంటే ఇలా చెమ్మలా వచ్చేసి ఆకుకూరలో నీరు వచ్చినట్టుగా అయిపోయేదన్నమాట. అప్పుడు ఏం చేయాలా అని చెప్పి రకరకాలుగా ఆలోచించి ఫైనల్గా ఈ ట్రిక్ అయితే వర్క్ అయిందనమాట. ఇలా అన్ని కవర్స్లో ప్యాక్ చేసేసుకున్న తర్వాత ఇలా వెజిటబుల్స్ స్టోర్ చేసుకునే బాక్స్ ఉంటుంది కదా, అందులో అన్నీ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడమే. ఇంతకుముందు చెప్పాను కదా, అల్లం ముందుగానే క్లీన్ చేసుకుంటే మనం అన్నీ బాగు చేసుకునేసరికి చక్కగా ఆరిపోయి ఉంటుందని. అయితే ఇక్కడ నేను దీన్ని చివరిలో కడుగుతున్నాను కాబట్టి ఇది నీట్గా కడుక్కొని అప్పుడు ఆరిన తర్వాత స్టోర్ చేసుకోవాలి. అల్లం ఎప్పుడైనా కానీ మట్టి మట్టిగా ఉన్నదాన్ని తీసుకెళ్లి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే త్వరగా కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అల్లం కడిగేటప్పుడు మరీ ఎక్కువసేపు నీళ్ళలో నానబెట్టినా కానీ ఆ నీళ్లు పీల్చుకోవడం వల్ల అల్లం త్వరగా పాడైపోయే అవకాశం ఉంటుంది.
ఒకవేళ ఈ మట్టి కడగలేక తొక్క తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి, అల్లమంతా జిగురు వచ్చేసి త్వరగా పాడైపోతుంది.
ఇలా అన్నీ బాగు చేసేసుకున్న తర్వాత ఈ గోనె చక్కగా నీట్గా బయటికి తీసుకెళ్ళిపోయి దులిపేసుకోవడమే. అల్లం చక్కగా ఆరిపోయిన తర్వాత ఇంతకుముందు నిమ్మకాయలు పెట్టాను కదా కవరు, అందులోనే ఈ ఆరిపోయిన అల్లాన్ని కూడా పెట్టేసుకుని స్టోర్ చేసుకోవడమే. మా ఇంట్లో సంత నుంచి తెచ్చిన కూరగాయలన్నీ ఇలా అయితే బాగు చేసుకుని స్టోర్ చేసుకుంటాను. ఈ వీడియోలో మీకు ఏమి నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.